నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. ఈరోజు మటన్ కర్రీ చేయబోతున్నాను. మటన్ తక్కువ టైంలో రుచిగా మెత్తగా ఉడికేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఒక కిలో మటన్ తీసుకున్నాము. ఇగోండి, ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. కట్ చేస్తాను. మటను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగేశాను. ఎప్పుడైనా మటను చిన్న ముక్కలైతేనే చక్కగా ఉడుకుతుంది, రుచి బాగుంటుందండి. తర్వాత ముందు దీనికి కావలసిన మసాలా ప్రిపేర్ చేద్దాము. కిలో మటన్కి మసాలా ముద్ద కోసం ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు చిన్న వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, అల్లము, లవంగాలు, ఇవి మూడు యాలకులు తీసుకున్నానండి. ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇది మరాఠీ కాయ అంటారు కదా, అది చిన్న ముక్క తీసుకున్నాను. కస్తూరి మేతి, జీలకర్ర, ధనియాలు, షాజీరా అంటాం కదండి, అది కొంచెం తీసుకున్నాను. జీడిపప్పు, గ్రేవీ బాగుంటుంది జీడిపప్పు వేస్తే. ఇవన్నీ ఇప్పుడు ముద్ద చేస్తాను. మసాలా ఇదిగోండి ముద్ద చేసేసాను. ఇప్పుడు ముందుగా మనం మటను కుక్కర్లో ఉడికించుకోవాలి. అది ఎలాగో చూద్దాం.
యజమాని లేదు.
ఇలాగా కుక్కర్లో ఆయిల్ తీసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెమే వేయాలండి, ఎందుకంటే మసాలా ముద్ద వేయించడానికి కొంచెం ఆయిల్ వేస్తాము. మటన్లో కూడా ఫ్యాట్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా కరిగాక ఆయిల్ లాగా వచ్చేస్తాయి, ఎక్కువ అయిపోతుంది ఆయిల్. అందుకని కొంచెం ఆయిలే తీసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలు కట్ చేశానండి, ఒక ఉల్లిపాయ, ఇంకా కరివేపాకు. కారం ఎక్కువగా అలవాటు ఉన్న వాళ్ళు మిరపకాయలు ఎక్కువ వేయొచ్చు, మేము కారం తక్కువ తింటాము. ఇవన్నీ ముందు వేయించేసుకోవాలి. ముక్కలు బాగా వేగేలాగా వేయించుకున్న తర్వాత మటన్ని ఇందులో వేసేయాలి. వేయించుకుందాం. ఉల్లిపాయలు అవి వేగాయి కదండి, కొంచెం వేగిన తర్వాత ఈ మటన్ని కుక్కర్లో వేసేయాలి. మటన్ అంతా కుక్కర్లో వేసేసుకోవాలి. మటన్లో ఇప్పుడు మనకి మనం ఎంత కారం తింటామో సరిపడా పచ్చిమిరపకాయలు వేసాము, కొంచెం కారం వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేయాలి, సరిపడా ఉప్పు వేయాలండి. ఈ మటన్ ఏంటంటే కొంచెం వేగిన తర్వాత మటన్లో నీరంతా బయటకు వస్తుంది కదా, అంతవరకు వేయించాలి.
వస్తానంది.
ఇలాగా నీరు మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేయాలి. ఇదిగోండి, మనం వేసిన ఒక గ్లాస్ వాటర్ వేసాము. మటన్లో నీరంతా ఇలా వచ్చింది, ముక్కలు మునిగినట్టుగా ఉన్నాయి కదా. ఇప్పుడు కుక్కరు మూత పెట్టేసి ఐదు విజిల్ వరకు ఉంచాలి. కుక్కర్ మూత పెట్టేయాలి.
అలా రెమెడీస్ చెప్పాను. వీడియో కాల్ చేసి నా ఫేస్ చూపించి.
విజిల్ విజిల్ పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలండి. ఈలోగా కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా పక్కనే ఇంకొక కళాయి పెట్టి కొంచెం ఆయిల్ వేయాలండి. మనం ఆల్రెడీ మటన్లో కొంచెం ఆయిల్ వేసాము. ఇది మసాలా ముద్ద వేగటానికని మసాలా ముద్ద వేయించుకోవాలి. మనం రుబ్బుకున్న మసాలా అంతా ఇందులో వేస్తున్నాను. విజిల్స్ వస్తున్నాయి, ఇప్పటికి రెండు విజిల్స్ వచ్చాయి. ఐదు వరకు ఉంచాలి. ఈలోగా మనం ఈ ముద్ద అంతా దగ్గరకు అయ్యేలాగా కొంచెం వేగేలాగా చే వేపుకోవాలి. ఐదు విజిల్స్ అయిపోయాయి. ఇదిగోండి, కొంచెం మటన్ చూపించు. మటన్లో మటన్ ఉడికింది, కొంచెం ఇలా నీరున్నాయి. మనం వేయించుకున్న మసాలా ముద్ద ఇప్పుడు ఇందులో కలిపేయాలి. ముద్దంతా ఇందులో కలిపేసి మళ్ళీ కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీరంతా కొంచెం కొంచెం వేడయ్యి మరిగేలాగా హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు ఇదిగోండి, కొంచెం ఇలాగా మటన్ బాగా ఉడికినట్లు అయింది కదా. మళ్ళీ ఒకసారి కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ ఉంచాలి. సరే, మటన్ రెడీ అయిపోతుంది. రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. రెండు విజిల్స్ అయిపోయాయి. ఇదిగోండి ఇదిగోండి బాగా ఉడికిపోయాయి. కూర కూడా కొంచెం ఇంకా ఎంత జ్యూస్ అవసరం లేదు అనుకుంటే హైలో పెట్టి దగ్గరికి చేయొచ్చు. లేదు మనకి గారెలు కానీ అలా ఉంది, గ్రేవీ కావాలంటే ఇలానే ఉంచేసుకోవచ్చు. ముక్కలు కూడా మెత్తగా ఉడుకుతాయి, తక్కువ టైంలో అవుతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.